Welcome to Udayam news. జాతీయ రోడ్ భద్రతా మహోత్సవాలను పురస్కరించుకుని జిల్లా ఆర్టీఏ శాఖ ఆధ్వర్యంలో జిల్లా కేంద్రంలోని కృష్ణవేణి చౌక్ వద్ద విద్యార్థులతో ఏర్పాటు చేసిన అవగాహన ర్యాలీకి జిల్లా ఎస్సీ ఎస్పీ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. నిత్య జీవితంలో తప్పకుండా ట్రాఫిక్ నియమాలు పాటిస్తామని విద్యార్థులతో ప్రతిజ్ఞ చేయించిన అనంతరం విద్యార్థుల ర్యాలీని జిల్లా ఎస్పీ జెండా ఊపి ప్రారంభించారు.
పొందుపరిచిన రోడ్డు నియమ నిబంధనలను పాటిస్తానని, ఇతరులకు గౌరవిస్తానని, రోడ్డు ప్రమాదాలు జరగకుండా నా కర్తవ్యములను శ్రద్ధతో, అంతఃకరణ శుద్ధితో రోడ్డుపై ప్రయాణించినప్పుడు ట్రాఫిక్ నియమ నిబంధనలు అందరూ సురక్షితంగా ప్రయాణించడానికి సహకరిస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను. జై హింద్. Thank you. పొందుపరిచిన రోడ్డు నియమ నిబంధనలను పాటిస్తానని, ఇతరులకు గౌరవిస్తానని, రోడ్డు ప్రమాదాలు జరగకుండా నా కర్తవ్యములను శ్రద్ధతో, అంతఃకరణ శుద్ధితో రోడ్డుపై ప్రయాణించినప్పుడు ట్రాఫిక్ నియమ నిబంధనలు అందరూ సురక్షితంగా ప్రయాణించడానికి సహకరిస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను. జై హింద్. Thank you.
ఆ లాస్ట్ పిల్లల్ని తీసుకోలేనా మనం?
ఎంతవరకు ఎంతవరకు వచ్చేది?
అనా అమ్మది ఫోటో తీసుకుపోయారేమో.
ఎంతవరకు వచ్చాయి? అయిపోయిందే? వస్తాయా అది?
ఎగ్జామ్ రాయేద్దాము, అవుతే అదృష్టం, ఎన్నాడు అయిపోయింది కొట్టం.
అంతేనా? అవును అవును అంతేలే.
కానీ వీడంటే నీకు ఇబ్బంది.
నేను ఇక్కడ
ఆయన ఈడ కూడా పోనింది మేము అనుకున్నాం.
లే,
ఆమె ఆలోచన ఏంది, టిఫిన్ మిషన్ కూడా పెట్టాలని.
ఇంకా తిండి తీసాను ఏవో ఇంకా అవి ఇవి అవి ఇవి
అంటే వద్దబ్బా అని చెప్పినాము. కోడి కోళ్ళు అవి గుడ్లు అవి
కోళ్ళు పెడతా ఉంటాడు, మేకలు పెడతా ఉంటాడు. ఏవో ఇంకా ఆయన ఇష్టం, ఇంకా ఏమైనా పెట్టుకో.
ఆయన ఇష్టంలే.
వాళ్ళు ఉన్నారు ఒక రేంజ్ ఉండదు చూసేది.
ఆమె డిస్టర్బ్.